Welcome to K seven news. నా పేరు కళ్యాణి.
నర్సీపట్నం శ్రీ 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 షిరిడి సాయిబాబా మందిరంలో భీష్మ ఏకాదశి పర్వదిన సందర్భంగా లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ పద్మావతి ఈ ఆలయాన్ని సందర్శించారు. అయ్యన్న దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ కమిటీ వేద పండితుల వేద మంత్రాలతో స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భీష్మ ఏకాదశి మీ అందరికీ తెలుసు, చాలా పుణ్యకాలం, అందరికీ ఇష్టమైన రోజు, పండగ రోజు లాంటిది. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు తెలిసింది ముప్పై మూడో అంటే ఇరవై ఇరవై మూడో కార్యక్రమం అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా భక్తుల సహకారంతో, ప్రజల సహకారంతో ఈ గుడిని చాలా ఇంప్రూవ్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా భక్తులందరినీ నేను కోరేది ఏంటంటే, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఎన్టీ రామారావు గారి స్టేడియంలో లక్ష దీపాల ఆరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వైభవంగా ఉంటుంది, చూడ చూడముచ్చటగా ఉంటుంది. భక్తులు, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ, మహిళలందరూ వచ్చి, మగవాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేసి షిరిడి సాయిబాబా ఆశీస్సులు పొందవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.